అమ్మా నువ్వు మా నుంచి దూరమై అప్పుడే ఏడాది గడిచిపోయిందా? ఇంటికి వచ్చిన ప్రతిసారి బిడ్డ అన్న ఆప్యాయపు పిలుపు విని యుగాలైనట్టు అనిపిస్తుంది. బిడ్డ అన్నం తింటావా అని పిలుస్తావని రోజు ఎదురు చూస్తూనే ఉన్నా అమ్మా, నేను పనిలో పడి నన్ను ఈ లోకాన్నే మర్చిపోతావా? ఇంటికి ఇంకా రాలేదు సుదర్శన్ అని నువ్వు ఎవరితోనైనా ఫోన్ చేయించి ఆ రోజుల కోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నా. నన్ను నా ఎదుగుదలను చూసి మురిసిపోతా ఉంటే నీ కళ్ళల్లో ఆనందం చూసిన ఆ క్షణాలను నేను మరవలేకున్నాను. కల్మషం లేని కమ్మని మనసు, ప్రేమను పంచని చల్లని చూపు, అమాయకత్వ అనురాగాల కల్పవల్లి నన్ను గన్న నా తల్లి, ఓర్పు నేర్పిన అమృతమూర్తి మా అమ్మ, మీ పెంపకం నే ఉన్నంత విలువ నేర్ విలువలు నేర్పింది. ఇంత గొప్ప మనసున్న అమ్మ నా కోసం మళ్ళీ రావా అంటూ కూడా సిద్ధగోని సుదర్శన్ గౌడ్ అన్న, అంటే క్యూన్యూస్కి సంబంధించినటువంటి మార్నింగ్ న్యూస్లో మల్లన్నకి పక్కనే ఉంటాడు కదా, అన్న రాసుకుంటూ వచ్చిండు. వాళ్ళ అమ్మ చనిపోయి కూడా వన్ ఇయర్ అవుతా ఉన్నది అంటూ కూడా ఒక ఆజ్కి బాత్ రాసిండు. ఆజ్కి బాత్లో ఆయన ఏం రాసిండంటే, అమ్మ నేను ఇంటికి లేటుగా వస్తే ఎక్కడున్నావు బిడ్డ అని చెప్పి పక్కింటోళ్ళతో ఫోన్ చేయించే రోజులు గుర్తుకొస్తే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. అమ్మ బిడ్డ అన్నం తింటావా, ఆకలి అవుతుందా అని అడిగిన రోజులు తలుచుకుంటే నువ్వు చనిపోయి ఇంకా సంవత్సరం అయిందని కానీ సంవత్సరమే అయింది కానీ నాకు ఏదో యుగాలైనట్టు కూడా ఒక తల్లి మీద ఉన్నటువంటి ప్రేమను సుదర్శన నా సీనియర్ జర్నలిస్ట్ రాసుకుంటూ వచ్చిండు. కమి కమిషన్ల కోసమే కాళేశ్వరం, కాళేశ్వరంలో కళ్ళు బైర్లు కమ్మేల అవినీతి, ప్రాజెక్టుపై నూట అరవై ఎనిమిది పేజీల కాగ్ రిపోర్ట్, కంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ తన డ్రాఫ్ట్ నివేదికలు వెల్లడి, ప్రాజెక్టుల అవినీతిని ఎండగట్టిన కాగ్. కాగ్ ఎప్పటి నుంచో ప్రశ్నిస్తూ ఉన్నది. దా నాగం జనార్దన్ రెడ్డి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా ప్రశ్నించిండు. దాని మీద మరి విచారణ గురించి అసలు దేని గురించి మాట్లాడతలేరు. రాజీనామాలకు ఆమోదం, టీఎస్పీఎస్సీ సంబంధించినటువంటి వార్త ఇది. పెట్టుబడుల లక్ష్యంగా దావోస్ పర్యటన, తెలంగాణ పారిశ్రామికవేత్తను ఆహ్వానము తొలిసారిగా అధికారికంగా రేవంత్ రెడ్డి.